అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ అనేది కేవలం ఒక అడవి కాదు, ఇది ఒక సంపూర్ణ జీవ ప్రపంచం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఉష్ణమండల వర్షారణ్యం. దీని విస్తీర్ణం సుమారు 5.5 మిలియన్ల చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశం విస్తీర్ణంలో దాదాపు రెట్టింపుగా ఉంటుంది. ఈ మహారణ్యం దక్షిణ అమెరికాలోని 9 దేశాల్లో విస్తరించి ఉంది. వాటిలో బ్రెజిల్లో 60%, పెరూలో 13% మరియు Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname, French గయానాలో కొద్ది మొత్తంలో విస్తరించి ఉంటుంది. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో దాదాపు 40,000 రకాల మొక్కలు, 3,000 రకాల చేపలు, 427 రకాల క్షీరదాలు, 1300 రకాల పక్షులు, 430 రకాల ఉభయచరాలు మరియు 380 రకాల సరీసృపాలు నివసిస్తున్నాయి. ఈ అడవుల్లో కొన్ని అత్యంత విచిత్రమైన, ప్రమాదకరమైన జీవులు కూడా ఉంటాయి. ప్రపంచంలోనే అత్యంత నొప్పి కలిగించే బుల్లెట్ యాంట్స్ ఈ అమెజాన్ ఫారెస్ట్లోనే ఉంటాయి. అంతేకాక ప్రపంచంలోనే అతిపెద్ద పాములైన అనకొండలు కూడా ఈ అరణ్యంలోనే ఉంటాయి. ఈ పాము పొడవు 30 అడుగులు మరియు బరువు 250 కిలోల వరకు ఉంటాయి. ఇవేగాక అనేక రకాలైన పాము జాతులు ఈ అడవిలో కనబడతాయి. ఈ అమెజాన్ అడవిలోనే ఇంకో ఆశ్చర్యం కలిగించే విషయమైన బాయిలింగ్ రివర్ ఉంటుంది. ఈ నది దగ్గరలో ఎలాంటి అగ్నిపర్వతాలు కూడా లేవు. అయినప్పటికీ ఈ నది 50 నుంచి 100 డిగ్రీల సెల్సియస్ వేడి కలిగి ఉంటుంది. ఈ అమెజాన్ అరణ్యానికి హృదయం లాంటిది అమెజాన్ నది. ఇది ప్రపంచంలోనే అత్యధిక నీటి పరిమాణం కలిగినది. దీని పొడవు సుమారు 6,400 కిలోమీటర్లు. ఈ నదికి 11,000 కంటే ఎక్కువ ఉపనదులు ఉంటాయి. అందువలన ఈ నదిని ప్రవాహాల సముద్రం అని కూడా పిలుస్తారు. ఈ నదిలో పిరానాస్, ఎలక్ట్రిక్ ఈల్స్ మరియు పింక్ డాల్ఫిన్స్ వంటి మంచినీటి చేపలు నివసిస్తాయి. అమెజాన్ అడవులు ప్రపంచ వాతావరణాన్ని ప్రభావితం చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ అడవులను the lungs of earth అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ప్రపంచంలోని 20% ఆక్సిజన్ను ఈ అడవుల ద్వారానే వస్తుంది. అమెజాన్ అడవుల్లో వేల సంవత్సరాలుగా వందల కొద్ది స్థానిక తెగలకు నివాసంగా ఉంటున్నాయి. ఈ తెగలు అడవుల్లోని వనరులను ఉపయోగించుకుంటూ జీవిస్తున్నారు. వారి సంస్కృతి, భాష మరియు సంప్రదాయాలు అడవితో ముడిపడి ఉంటాయి. అయితే ఆధునిక ప్రపంచం వల్ల వీరు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ప్రపంచానికి ఎంతో ముఖ్యమైన అమెజాన్ అడవులు తీవ్రమైన ముప్పును ఎదుర్కొంటున్నాయి. బంగారం మరియు ఇతర ఖనిజాల కోసం చెట్లను నరికివేస్తున్నారు. అంతేగాక కొన్ని ప్రాంతాలు వ్యవసాయం మరియు పశువుల పెంపకం కోసం పెద్ద ఎత్తున అటవీని నిర్మూలిస్తున్నారు. అమెజాన్ అడవులను కాపాడటానికి ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. స్థానిక ప్రభుత్వాలు, అంతర్జాతీయ సంస్థలు మరియు కొన్ని స్వచ్ఛంద సంస్థలు వంటి అటవీ నిర్మూలనను అరికట్టడానికి, స్థానిక హక్కులను రక్షించడానికి కృషి చేస్తున్నాయి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మా తెలుగు వింతలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.